ఏమయ్యా ఈ దౌర్భాగ్యం? ప్రజల చేత ఎన్నుకోబడినావు, ముఖ్యమంత్రి అయినావు, నీకు బడ్జెట్ గురించి బాగా తెలుసు, పదహైదు సార్లు బడ్జెట్ పెట్టావు, ఈ రాష్ట్రంలో ఈరోజు సంపద సృష్టిస్తా అని చెప్తావు. ఇంకొక పక్క నాకు అన్నీ తెలిసే ఈ హామీలు ఇచ్చినా అని చెప్పి అబ్బా కొడుకులు నమ్మబలికినారు. ఎందుకు ఒక్క సంవత్సరం పాటు ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు జరపలే? అభివృద్ధి కార్యక్రమాలు ఏమైపోయినాయని చెప్పి అడుగుతున్నారు. సంక్షేమ కార్యక్రమాలు అమలు జరిపే దానికోసం డబ్బులు లేవంట, ఖజానా ఖాళీగా కనబడుతుందంట. ఆయనకు ఒకటిగా ఖజానా కనబడుతుంది. యోగాకు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టేదానికి ఇంకా ఖజానాలో డబ్బు ఉంటాయి, కొత్త హెలికాప్టర్ కొనేదానికి ఉంటుంది. ఇంకా ఆయన సభలు పెడితే ఏ సభకు యాభై కోట్లు, డెబ్బై కోట్లు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు, వేస్ట్ కార్యక్రమాలు చేసేదానికి వందల కోట్లు ఒక పక్క ఖర్చు పెడతాం. కానీ రైతులకు గిట్టుబాటు ధరించేదానికి లేదా, నిరుద్యోగ భృతి ఇచ్చేదానికి లేదా, పిల్లలకు స్కాలర్షిప్ లేకుంటే ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చేదానికి గతి లేదా ఈ రాష్ట్రంలో? ఎందుకు ఇంత విధ్వంసాన్ని మీరు సృష్టిస్తున్నారు తప్పనించి జగన్మోహన్ రెడ్డి గారు సర్వతోముఖాభివృద్ధిగా పరిపాలన సాగించిన వ్యక్తి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే ఈరోజు మనం మేనిఫెస్టో పైన కేంద్రీకరించాలా, అందరం కూడా కాన్సన్ట్రేట్ చేయాలా, మేనిఫెస్టోను క్వశ్చన్ చేయాలా. ఇక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు కూడా ఈ క్యూఆర్ కోడ్ను మీరు మీ స్మార్ట్ ఫోన్లలో స్కాన్ చేసుకుంటే మీకు పూర్తి సమాచారం అందుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ ఉంది అక్కడ, ఆయన దాదాపు రెండు గంటల సేపు దీనిపైన క్లారిటీ ఇచ్చాడు. ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు ఒక పక్క చూస్తే విపరీతమైన ధరలు పెంచుతూ ఉన్నారు. కరెంటు మొన్నటికి మొన్న పదహైదు వేల కోట్లు పెంచితే ఇప్పుడు మళ్ళా ఒక మూడు వేల కోట్లు అదనంగా భారం వేస్తున్నాడు. ఇంకో పక్క చూస్తే నిత్యావసర వస్తువులన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ ఈ రకంగా దోపిడీ ఒక పక్క జరుగుతూ ఉంది. మద్యం షాపుల పేరుతో నలభై వేల బెల్ట్ షాపులు పెడితే ఈరోజు రాష్ట్ర ఆదాయం విపరీతంగా పెరిగి ఏ డబ్బు వీళ్ళు సంపాదించిన డబ్బు అంతా మద్యం షాపులకు పోతాం. అంటే ఉన్న దో ప్రజల దగ్గర నుంచి డబ్బును దోపిడీ చేసేదే వీళ్ళ సంపాదన సృష్టిలో భాగమా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతాను. ఒక్క రూపాయి కూడా నువ్వు సంపాదన సృష్టి చేయలేదు ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు. ఇప్పటి వరకు ప్రజల సంపదనంతా కూడా ఈ అమరావతి ప్రాంత అభివృద్ధి ఒక్కటే నీకు కనపడుతుంది తప్పనించి ఈ రాష్ట్రంలో ఉన్న మిగతా ప్రాంతాలన్నింటికీ అన్యాయం జరుగుతుంది అనే విషయాన్ని మీరు గమనించకపోవడం చూస్తూ ఉంటే ఇది చాలా బాధాకరం. మీరు అవివేకాన్ని కోల్పోయినారా? ఈ రాష్ట్రం పైన పగన, ఈ ప్రజల పైన పగన, ఒక అమరావతి పైనే మీకు ప్రేమ ఉందా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను.
ఏమిటయ్యా అమరావతికి యాభై వేల కోట్ల టెండర్లు, అక్కడే అభివృద్ధి. ఎప్పుడు రావాలి అక్కడికి జనం? ఏ పదహైదు ఇరవై సంవత్సరాలకు అభివృద్ధి చెందే నగరాన్ని ఈ రోజు మిగతా రాష్ట్రంలో అభివృద్ధి అంతా పూర్తిగా విస్మరించి కేవలం అమరావతి పైన దృష్టి సాధించడం. నూట నలభై మీటర్లతో రోడ్డు వేస్తాడన్న. నూట నలభై మీటర్లు అంటే ఎంత ఎంత దూరమో తెలుసా? నూట నలభై మీటర్లు అంటే దాదాపు నాలుగు వందల చిల్లర అడుగులు. అంటే అంత పెద్ద రోడ్డు ఆ కొత్త నగరానికి. ఇప్పటికీ కంప చెట్లలో ఉండేది, ఇప్పటికీ నీళ్ళల్లో మునిగి ఉంది, ఇప్పటికీ హ్యాబిటేషన్ లేదు, జనం అక్కడికి వచ్చి చేరలే, చేరేదానికి అవకాశం లేదు. యాభై వేల ఎకరాలు నువ్వు సేకరించినావు, ఇప్పుడు ఇంకొక ముప్పై ఐదు వేల ఎకరాలు సేకరిస్తావు. అన్ని ఎవరికి నీకు కావాలంటే వాళ్ళందరికీ భూదానం చేస్తావు.
ఓకే, చెప్పు బ్రదర్. హిందూపూర్లో ఉన్నా.
వీళ్ళంతా కట్టేటప్పుడు, అక్కడికి వచ్చేటప్పుడు, సామాన్య ప్రజలు వచ్చి అక్కడ నివసించేటప్పుడు, వాళ్ళ జీవన వృద్ధి వాళ్ళు సంపాదించుకునేటప్పుడు, అది మహానగరంగా తయారయ్యేటప్పుడు, ఇవన్నీ ఆలోచన చేయకుండా ఈరోజు నీ స్వార్థ ప్రయోజనాల కోసం, కేవలం నీ వర్గం కోసం, నీ జనం కోసం, నువ్వు ఆశించిన ప్రజల కోసం, వాళ్ళకు సంపద సృష్టించడాని కోసం ఈరోజు అమరావతిలో యాభై వేల కోట్లతో టెండర్లు.
అవును, లాస్ట్ అన్నయ్య మాట్లాడుతాను. అవునవును, బాబురెడ్డి. సరే. ఓకే,
ఇక్కడ హంద్రీనీవా కనపడడం లేదా?
ఓకేనా?
గాలేరు నగరి కనపడడం లేదా? తెలుగుగంగ కనపడడం లేదా? ఇంకా చాలా జాతీయ ప్రాజెక్టులు ఉన్నాయి, పోలవరం, ఇంకో ఇవన్నీ కూడా కనపడడం లేదా? ఇవన్నీ పూర్తి కాకుండానే ఈరోజు బనకచర్ల గోదావరి అని చెప్పి కొత్త ప్రాజెక్టు సంపాదించుకునే దానికోసం కొత్త మార్గాలను ఏర్పాటు చేసుకునే భాగంలోనే ప్రతి.